Praise the Lord. ఆ కాలమున యెహోషువ జనుల చేత శపథము చేయించి వారికి ఇలాగూ ఆజ్ఞాపించెను, ఎవడు యెరికో పట్టణమును కట్టించ పూనుకొనునో వాడు యెహోవా దృష్టికి శాపగ్రస్తుడగును. వాడు దాని పునాది వేయగా వాని జ్యేష్ఠ కుమారుడు చచ్చును, దాని తలుపులు నిలువనెత్తగా వాని కనిష్ట కుమారుడు చచ్చును. యెహోవా యెహోషువకు తోడైయుండెను గనుక అతని కీర్తి దేశమందంతటను వ్యాపించెను. యెహోషువ ఆరవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో ఇది మనకు కనబడుతుంది. ఈ వాక్య భాగములను నేను ఎప్పుడు చదివినా ఇది నాకు చాలా గొప్పగా అనిపిస్తూ ఉంటుంది. దేవుని ప్రజలను ఒక కాపరిగా, ఒక దైవజనుడిగా వారిని నడిపించే ఒక నాయకుడిగా ఆ ప్రజల చేత చేయించే వాక్య ప్రమాణములకు ఎంత గొప్ప శక్తి ఉంది అని గొప్పగా నాకు అనిపిస్తూ ఉంటుంది. యెహోషువ ప్రజల చేత చేయించిన పలికిన ఈ మాటల నెరవేర్పు ఐదు వందల సంవత్సరాల తర్వాత కూడా జరిగింది. ఆహాబు రాజు కాలంలో యెహోషువ పలికిన మాటలను హీయోల్ అనే వ్యక్తి అలక్ష్యం చేసి తను నష్టమును శాపమును తెచ్చుకున్నాడు. ఒకటవ రాజులు పదహారవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో ఇది మనకు కనబడుతుంది. యెరికో అని పేరు సువాసన అను అర్థమును కలిగి ఉంది. మంచి వాసన అను అర్థము కలిగి ఉన్న ఈ పట్టణము శాపగ్రస్తమైనదిగా మారిపోయినది. ఎందుకంటే ఈ యెరికో ప్రజలు ఇశ్రాయేలీల ప్రజలకు వారి దేవుడు వారి పట్ల ఏమి చేశాడో, ఐగుప్తు నుండి తన ప్రజలను ఎలా విడిపించాడో, ఆ దేవుని గూర్చి, ఆ దేవుడు తన ప్రజల కొరకు ఎటువంటి అద్భుతాలను చేశాడో అన్న సమస్త విషయాలను గూర్చి విన్న ప్రజలు. అయినా యెరికో మైదానం వద్దకు వచ్చి వచ్చిన ఇశ్రాయేలీల ప్రజలకు దేవుణ్ణి సేవించడానికి తమ మధ్య నుండి కనాను బయలు వెళ్ళటానికి ఈ యెరికో ప్రజలు ఒప్పుకోలేదు. యెరికో ప్రాకారములు దేవుని ప్రజల మార్గమునకు ఆటంకకరముగా ఉన్నవి. దేవుణ్ణి ఆరాధించటానికి, దేవుణ్ణి సేవించటానికి కనాను వెళ్ళాలనుకున్న దేవుని పిలుపుకు, దేవుని వాక్య వాక్యమునకు, అబ్రహామునకు దేవుడిచ్చిన వాగ్దానమునకు విరోధముగా ఆటంకకరముగా ఉన్న ఈ యెరికో పట్టణము ఎప్పటికీ ప్రాకారం లేని పట్టణముగా ఉండాలన్నది దేవుని ఉద్దేశము, దేవుని చిత్తమై ఉంది. దేవుని సేవించవలసిన ప్రజలకు అడ్డం అనేది ఏది ఉండకూడదు అని యెహోషువ గ్రహించాడు. కాబట్టే ఆ ప్రజలకు సహాయాన్ని అందించే కాపరిగా, నాయకుడిగా ఉన్న ఆయన కీర్తి ఆ దేశమందంతటా వ్యాపించింది. దేవుణ్ణి సేవించటానికి కాకుండా, దేవుని రాజ్యవ్యాప్తి కొరకు కాకుండా, అధికారం కొరకు, శరీర సంబంధమైన బంధుత్వం కొరకు, ఈ లోక సంబంధమైన ప్రయోజనాల కొరకు కొంతమంది నా బంధువులు, చుట్టుపక్కల ప్రజలు నాతో కొన్ని కట్టడాలను కడుతూ ఉంటారు. ఇలా వాళ్ళు కట్టే కట్టడాల వల్ల నాకు నష్టమే ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఇటువంటి బాధాకరమైన సమయ ఒక సమయంలో పరిశుద్ధాత్మ అగ్ని స్త్రీల సదస్సు అనే ఒక్కరోజు స్త్రీల సదస్సును బెల్లంపల్లి దైవజనురాలు షారోనక్క టూ థౌజండ్ థర్టీన్త్ జనవరి ఇరవై ఆరవ తేదీన సికింద్రాబాద్లో నిర్వహించారు. ఆ దైవజనురాల్ని నేను ఎప్పుడూ చూడలేదు. అప్పుడప్పుడు టీవీలో మాత్రమే తన వాక్యమును వినేదాన్ని. ఆ స్త్రీల కూడికకు నా కుమార్తెలతో నేను వెళ్ళాను. షారోనక్క ఆ ఉదయమే స్టేజీ మీదకు వచ్చి ప్రార్థించిన వెంటనే నా పేరును పిలిచారు.
ఈ గ్రౌండ్లో ఎక్కడ ఉన్నా వెంటనే స్టేజీ మీదకు రావాలని నా పేరును తను పిలిచారు. నేను నలువైపులా చూశాను, ఎవరూ లేవలేదు. నన్ను కాదులే అని అనుకున్నా. మధ్యాహ్నం మీటింగు ప్రారంభమైనప్పుడు మరలా ఆ దైవజనురాలు నన్ను పిలిచి, ఎక్కడ ఉన్నా వెంటనే స్టేజీ మీదకు రా, నీకు ప్రార్థించాలని దేవుడు నాలో ఒత్తిడిని తెస్తున్నాడు అని అన్నప్పుడు ఆ సభ నలుమూల నలువైపులా నేను చూశాను, ఎవరైనా లేచి నిలబడతారేమో అని. ఎవరూ లేవలేదు. మమ్మీ నిన్నే వెళ్ళు అని నా కుమార్తెలు చెప్పినా నేను వెళ్ళలేదు. షారోన్ అక్క మూడవసారి పిలుస్తూ ఉన్నప్పుడు నేను నా పిల్లల వైపు కూడా చూడకుండా స్టేజీ మీదకు పరిగెత్తేటట్లు ఒక స్పిరిట్ నాలో పనిచేసింది. చాలా స్పీడ్తో నేను పరిగెత్తి ఆమె ముందు నేను నిల్చున్నప్పుడు ఆమె ఆయిల్తో తన చేతిని నా తల మీద ఉంచి ఒక వాక్యమును పలికి ప్రార్థించింది. ఆ వాక్యము యిర్మీయా ఒకటవ అధ్యాయము పదవ వచనము. పెళ్ళగించుటకును విరగగొట్టుటకును నశింపజేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినమున జనముల మీదను రాజ్యముల మీదను నేను నియమించి ఉన్నాను. ఆ దైవజనురాలు నా గురించి పలికిన ఈ వాక్య ప్రమాణమును ఆ క్షణాన నా హృదయపూర్వకముగా నేను విశ్వసించాను. నాకు విరోధముగా నాకు నష్టము తెచ్చేటటువంటి ప్రాకారాలను కట్టడాలను ఎవరైనా కడుతున్నారు అని అని నాకు అనిపిస్తే ఈ వాక్యమునే పదే పదే చదివి ప్రార్థిస్తూ ఉంటాను. ఎవ్వరూ ఊహించని రీతిలో వాళ్ళ ప్రయత్నం విఫలమవుతుంది. ప్రియ దేవుని బిడ్డ, నీ అవసరతలో నీ కొరకు దైవజనుల ద్వారా దేవుడు పలికించిన వాక్కులకు ఎంత గొప్ప శక్తి ఉందో, ఈ లోకంలో ఎవ్వరు ఇవ్వని సామర్థ్యం, గొప్ప శక్తిని దేవుని వాక్యం నీకు ఇస్తుందని నీవు విశ్వసించగలవా?